లాస్ట్ వీడియోకి నాకు ఓవర్వెల్మింగ్ మెసేజెస్ అండి. మీరు ఏదైనా హాస్పిటల్కి వెళ్ళే ముందు ఏదైనా టెస్టులు ఉన్నాయి రేపు అనగా ప్రతి ముద్ద కొత్తగా ఉంటుంది. ఒకసారి స్ట్రాబెర్రీ వస్తుంది, ఒకసారి బనానా వస్తుంది, ఒకసారి రాస్బెర్రీ వస్తుంది.
చూడండి ఎంత ఉందో, బంగాళదుంప సైజ్ ఉంది. సో నేను పళ్ళు పిచ్చిదాన్ని, అలాగే నాన్ వెజ్ పిచ్చిదాన్ని అనమాట. ఈ రెండు చూపిస్తా. నేను ఏం కొంటున్నాను, ఎంత కొంటున్నాను కూడా నాకు తెలియదండి.
లాస్ట్ వీడియోలో మీతో మా కష్టాలు పంచుకున్నాం. అప్పుడు అర్థమైంది మీరు మమ్మల్ని ఎంత ప్రేమిస్తున్నారో అని. మీ ఇంట్లో వాళ్ళకి ఏదైనా కష్టం వస్తే ఎంత కన్సర్న్ చూపిస్తారో అంత చూపించారు. నిజంగా ఏదో జన్మలో పుణ్యం చేసుకుని ఉంటాం, ఇంతమంది ప్రేమాభిమానాలు పొందుతున్నాం. ఈరోజు వీడియోలో మీతో ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ షేర్ చేసుకుంటాం. అలాగే సంక్రాంతికి సమయాన్ బర్త్డేకి మా ఇంటికి బంధువులు వస్తున్నారు. ఎవరో మీరు కూడా గెస్ చేయండి. సో వాళ్ళ కోసం షాపింగ్ పనులు మొదలు పెట్టేశాం.
సో అలాగే పుచ్చకాయ తీసుకుందాం, పెద్ద పెద్ద పుచ్చకాయలు ఉన్నాయి, బాగున్నాయి. ఏది మంచిది ఏది చెడ్డది అన్నది తెలియదు, బట్ అవునన్నమాట.
అలాగే మీరు మా వీడియో సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. మీకు మా వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో కాస్ట్కోలో ఏంటంటే ధైర్యంగా ఏది కొన్నా
అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇస్తే మనం వీడియో మొదలు పెట్టేద్దాం.
అందరూ ఎలా ఉన్నారండి? మేము చాలా బాగున్నాం అనమాట. సో కొంచెం గ్యాప్ తీసుకున్నామండి కొంచెం రిలాక్స్ అవ్వడానికి. ఇక నుంచి అయితే బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ వస్తాయి. ప్యారలల్లీ చైతన్య కూడా టెస్టులు జరుగుతున్నాయి అనమాట. అల్ట్రా స్కాన్, బ్లడ్ టెస్ట్ ఇవన్నీ చేస్తున్నారు. చెప్పాను కదా మీకు ఎన్హెచ్ ఇక్కడ స్లోగా ఉంటుంది అని. వన్స్ వాళ్ళ దగ్గరికి కేసు వెళ్తే కొంచెం ఫాస్ట్గానే మూవ్ అవుతుంది అనమాట. కొంచెం హ్యాపీగానే అనిపిస్తుందండి. లాస్ట్ వీడియోకి నాకు ఓవర్వెల్మింగ్ మెసేజెస్ అండి. ఎంతమంది ఇండియన్ డాక్టర్స్, ఇక్కడ డాక్టర్లు, నెక్స్ట్ ప్రాసెస్ ఇది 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 అని చెప్పి ఎంతో బాగా చెప్పారనమాట. ఒక్కొక్కసారి స్ట్రెస్ ఇండ్యూస్డ్ అల్సర్స్ అలాంటివి వస్తాయి, అది పర్మనెంట్ కాదు, టెంపరీ అని చెప్పారు. సో ఇవన్నిటి వల్ల నేను చైతన్య ఇంకా స్ట్రాంగ్ అయ్యామన్నమాట. ఏం కాదు, మనకేం లేదు, ఒక చిన్నదేదో వచ్చింది అయిపోతుందని అనుకుంటున్నాను. హోప్ఫుల్లీ టెస్ట్ రిపోర్ట్స్ అన్నీ వచ్చి అన్నీ అయ్యే వరకు మనకు తెలియదు. బట్ నాకు గట్టి నమ్మకం అండి, పెద్ద సమస్య అయితే ఉండదు, ఏదో చిన్నదే తగ్గిపోతుంది అని అనుకుంటున్నాను అనమాట. అలాగే మీ అందరి ప్రేయర్స్లో ఇన్స్టాలో అయితే మీరు అస్సలు బాధపడకండి, నేను పూజలో మీ గురించి పూజ, చైతన్య గారి గురించి పూజ చేస్తున్నాను, మీ ప్రేయర్స్లో ఉంచుకుంటున్నాను, ఇలా ఎంతమంది చెప్తున్నారండి. ఇదే కొండంత బలం అని చెప్తానండి. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ అనమాట. ఒక్క చిన్నది, మీరు ఏదైనా హాస్పిటల్కి వెళ్ళే ముందు ఏదైనా టెస్టులు ఉన్నాయి రేపు అనగా మీకు మనసుకు నచ్చిన వాళ్ళు ఆర్ ఎల్స్ మీకు ఎవరైనా నేనున్నాను అన్న వాళ్ళు ఒక టైట్ హగ్ are ఒక మంచి భరోసా భుజం మీద చేసి నేనున్నాను అని చెప్పండి, మీ రిపోర్ట్సే తేడా వస్తాయంట. సో అది దానికి అంత పవర్ అనమాట. మనకు మారల్ సపోర్ట్ ఇచ్చే వాళ్ళు ఉన్నారు అంటే మనకి ఏది కాదండి, అంత శ్రీరామ రక్షలా కాస్తుంది అనమాట. సో మాకు లక్షల మంది మీరు ఉన్నారు, సో మాకు ఏమీ కాదు, మేము ధైర్యంగా ఉన్నాము. మీరందరూ ఇంత ప్రేమ చూపించినందుకు చాలా హ్యాపీ అనమాట. కాస్కోలో మనూకా హనీ దొరుకుతుందండి, అది రోజు వాడండి ఎంటీ స్టమక్తో అని చెప్పారు. అలాగే కెఫైర్ వాడండి, గట్ హెల్త్ని ఇంప్రూవ్ చేస్తుంది, అది మీకు ఎక్కడైనా దొరుకుతుంది, టెస్కో are Costco అని చెప్పారు. సో అది కూడా యూస్ చేస్తున్నాను. ప్రోబయోటిక్స్ అండి, ఫెర్మెంటెడ్ ఫుడ్స్ అనమాట. నేను చద్దన్నం రోజు ఇస్తున్నాను చైతన్యకి, పెరుగన్నం, అలాగే ఫెర్మెంటెడ్ ఫుడ్స్ అంటే మన దోశ ఇడ్లీ మనం ఫెర్మెంట్ చేస్తాం కాబట్టి సో అవి. సో డైట్లో అన్నీ ఉండేటట్టు చూసుకుంటున్నానండి. అలాగే స్పైస్ అయితే చిల్లీస్ అయితే కంప్లీట్లీ రెడ్యూస్ చేస్తానమాట. జీరో చిల్లీస్, చిల్లీస్ లేకుండా కుక్ చేస్తున్నాను. కారం కూడా ఏదో చిటికెడు చిన్నపిల్లలకి వేసినట్టు వేస్తున్నాను అనమాట. సో ఈ చేంజెస్ అన్నీ చేస్తున్నానండి. హోప్ఫుల్లీ అన్నీ బెటర్ అవుతాయి సూన్. ఏదో ఒక చిన్న టెస్టింగ్ అనమాట. దేవుడు నాకు ఈ చైతన్య ప్రాసెస్లో, మా హెల్త్ ప్రాసెస్లో ఏదైనా కొత్తవి చాలామందికి ఉపయోగపడతాయి, అవి చాలా హెల్తీ డిషెస్ అంటే నేను షేర్ చేసుకుంటూ వస్తాను. సో అందులో ప్రాసెస్గా ఈరోజు ఒకటి అనమాట. ఈ డిష్కి మనకి ఒక ఫోర్ స్ట్రాబెర్రీస్ కావాలండి. అలాగే కొన్ని రాస్బెర్రీస్, అలాగే కొన్ని బనానాస్, మనూకా హనీ అండి, మీకు కాస్కోలో అవైలబుల్గా ఉంటుంది. ఇది మంచిదంట, చాలా గట్ హెల్త్ ఇంప్రూవ్ చేస్తుందంట. మన ఇంట్లో చేసిన పెరుగు అండి, ఇది రిచ్ ఇన్ ప్రోబయోటిక్ అనమాట. గట్ హెల్త్ని అగైన్ ఇది ఇంప్రూవ్ చేసే ఐటమ్. ఇంట్లో పెరుగు వాడడానికి అయితే ట్రై చేయండి. లేదు అన్న పక్షంలో ప్లెయిన్ గ్రీక్ యోగర్ట్ తీసుకోండి, వితౌట్ ఎనీ షుగర్స్ అనమాట. మోస్ట్లీ మీకు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్యాకెట్ ఫుడ్ అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. పెరుగు పాలు ఓకే, బట్ స్టిల్ మీకు ఆప్షన్ ఉంది కదా, ఇంట్లో చేసుకునే ఆప్షన్ ఉంటే చేసుకోవచ్చు అనమాట. ఇవి చియా సీడ్స్ అనమాట, rich in fibre. Gut health ఎవరికైతే వీక్ ఉందో వాళ్ళకి చాలా మంచిదండి. ఫైబర్ ఎక్కువ ఉన్న ఫుడ్ తీసుకోమంటారు కదా, చాలా క్లియర్గా మెన్షన్ చేస్తున్నానండి. ఇవి చియా సీడ్స్ అనమాట, సబ్జా గింజలు కాదు, chia seeds. మీరు నెట్లో కొడితే బోల్డ్ బెనిఫిట్స్ ఉంటాయి chia seeds. బట్ దీంట్లో కూడా ఒకటి ఉందండి, ఐడియల్ ఇంటేక్ వచ్చి ఒక టేబుల్ స్పూన్ అండ్ హాఫ్ ఒక పర్సన్కి. సో జస్ట్ ఇన్ కేస్ నేను కొంచెం తక్కువ అమౌంట్ తీసుకున్నాను అనమాట, ఇద్దరికి రెండు స్పూన్స్ ఓవర్ నైట్ సోక్ చేశాను. ఈ బ్రేక్ఫాస్ట్ మేము వారంలో రెండు సార్లు తీసుకుంటున్నామండి. సో సిక్స్ డేస్ వద్దు, ఏది చేసినా సరే మితంగా లిమిటెడ్గా చేసుకుందాం. సో అందుకు మేము ఇవి రెండు రోజులు తీసుకుంటున్నాం. కాన్స్టిపేషన్ అన్న ప్రాబ్లమే ఉండదండి. మీ పొట్టలో చీపరి ఫుల్గా పెట్టి తుడిచితే ఎంత క్లీన్ అవుతుందో అంత క్లీన్ అవుతుంది అనమాట. ఈ ఫ్రూట్స్ ఇలాగే కట్ చేసుకోవాలి, ఈ ఫ్రూట్సే ఉండాలి అని ఏం లేదండి. మీకు నచ్చిన ఫ్రూట్స్ నచ్చిన పోర్షన్లో వేసుకోండి. The whole purpose ఏంటి అంటే మీకు అది మీకు టమ్మీ ఫుల్గా ఉండాలి, బ్రేక్ఫాస్ట్ కొంచెం హెవీగా ఉండాలి. సో దానికి మీరు ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఇది ఎవరైనా చేసుకునే బ్రేక్ఫాస్ట్ అండి, ఈజీగా క్విక్గా అయిపోతుంది అనమాట. పెరుగు అయితే నేను త్రీ బిగ్ స్పూన్స్ వేసాను. దేనికి కొలతలు లేవు కానీ హనీ మటుకు మితంగానే తీసుకోవాలి, ఒక టీ స్పూన్ is enough. ఆ చియా సీడ్స్, పెరుగు అన్నీ కలిసి అలా కలుపుకుంటే ఒక లగ్జూరియస్ డిజర్ట్ ఎంజాయ్ చేసినట్టు ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. సో ఇమీడియట్గా తినేయడానికి ట్రై చేయండి. సో మేము ఇద్దరం చెరుకు బౌల్ తినేస్తాం. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పొట్టలోకి వెళ్ళగానే చల్లగా అనిపిస్తుంది. ప్రతి ముద్ద కొత్తగా ఉంటుంది. ఒకసారి స్ట్రాబెర్రీ వస్తుంది, ఒకసారి బనానా వస్తుంది, ఒకసారి రాస్బెర్రీ వస్తుంది, బ్లూబెర్రీ ఏం వేసుకుంటే అవన్నమాట. చాలా బాగుంటుందండి. చక్కగా చల్లగా ఎంజాయ్ చేస్తారనుకోండి, పొట్ట చల్లగా ఉంటుంది, హాయిగా ఉంటుంది. నాకు అలాగే చాలామంది చెప్పారనమాట, పొద్దున్నే పర్పుల్ క్యాబేజ్ జ్యూస్ కూడా తాగండి, because ఆ బ్యాక్టీరియా వల్ల మీకు స్టమక్ లైనింగ్ దెబ్బతిన్నది కదా, అది హీల్ అవుతుంది అని చెప్పారు. నేను అది కూడా ట్రై చేస్తానండి. అసలు ఎన్ని మెసేజ్లు, అసలు నాకు రిప్లై ఇవ్వడానికి కూడా టైం లేదనమాట. బట్ నేను అన్నీ కూర్చొని ఇస్తానండి. వన్స్ అగైన్ అందరికీ కూడా చాలా చాలా thanks అనమాట. చాలా కొండంత బలాన్ని ఇచ్చారండి మీరు అందరూ కూడా. సో ఇప్పుడైతే క్విక్గా బ్రేక్ఫాస్ట్ ఎంజాయ్ చేసి బయలుదేరదాం.
సమ్యాన్, ఏం తింటున్నా?
స్ట్రాబెర్రీస్.
స్ట్రాబెర్రీస్.
నీకు ఇష్టం అమ్మా? హెల్దీ బాయ్ కదా నువ్వు.
బంధువులు వస్తున్నారని చెప్పాను కదండి, వాళ్ళ కోసమే షాపింగ్ అని చెప్పాను కదా ఎక్స్క్లూజివ్గా. సో ముఖ్యంగా ఏంటి అంటే ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఇవన్నీ తీసుకోవాలన్నమాట. అట్లీస్ట్ ఒక వన్ వీక్ సరిపడా. సో స్టార్టింగ్ అయితే నిమ్మకాయలతో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక్కడైతే బల్క్లు దొరుకుతాయి మనకి కాస్ట్కోలో, మీకు ఆల్రెడీ తెలిసిందే కదా. సో ఇలాంటి పెద్ద ప్యాకెట్స్ ఒక రెండు తీసుకుందాం, ఒక రెండు వారాలకి అయితే సరిపోతాయి అన్నమాట. చక్కగా జీలకర్ర వేసి కొత్తిమీర వేసి నిమ్మకాయ చేసి ఇచ్చామంటే గెస్ట్లు ఫిదా అయిపోతారు. మనం పొద్దునంతా ఎంత నాన్ వెజ్ పెట్టినా రాత్రి ఇలా ఒక గ్లాస్ మజ్జిగ ఇచ్చామంటే అందరి పొట్టలు హాయిగా చల్లబడిపోతాయి అన్నమాట. ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఇవన్నీ కొంటున్నాను కదండి. ఈ ప్రాసెస్లో నాకు ఒక ఎగ్జైటింగ్ థింగ్ కనిపించింది అనమాట. మనకి ఇండియాలో ఏమీ కాదు, ఏ అమ్మ ఇంటికి వెళ్ళినా ఏ పక్కింటికి వెళ్ళినా మన జాంకాయ చెట్టు కనిపిస్తుంది ప్రతి రెండిళ్ళకి. బట్ ఇక్కడ మాకు బంగారమేనండి జాంకాయ అంటే. అబ్బా దోరగా భలే ఉన్నాయి.
Amma,
సో ఈ ఎనిమిది కాయలు రెండు కేజీలు అయితే ఉంటాయంటండి, పన్నెండు వందల యాభై అనమాట. బట్ ఇవి ఇండియన్ అయితే నేను తీసుకున్నాను, ఇవి ఇండియన్ కావు, బ్రెజిల్ అంట.
is that mango?
Yes, తింటావా?
Yeah.
అబ్బో అలా పడేకమ్మా, పడేకాలి, స్లోగా పెట్టు. ఓకే, ఆరెంజెస్ ఏంటి అంటే అందరూ తింటారు, అందరికీ నచ్చుతాయి, పుల్ల పుల్లగా తీతీగా బాగుంటాయి కదా. సో ఒక డబ్బా అయితే ఆరెంజెస్ తీసుకుంటున్నాను. ఇది రెండున్నర కేజీలు అండి, వచ్చి నాలుగు వందలు ఐదు వందలు. సో అలాగే ఒక మంచి పుచ్చకాయ తీసుకుందాం. పెద్ద పెద్ద పుచ్చకాయలు ఉన్నాయి, బాగున్నాయి. ఏది మంచిది ఏది చెడ్డది అన్నది తెలియదు, బట్ అవునమ్మా So heavy.
Watermelon, heavy.
So కాస్ట్కోలో ఏంటంటే ధైర్యంగా ఏ ఫ్రూట్ అయినా తీసుకోవచ్చండి, ఇది బాగుంటుంది ఇది బాగోదని ఏమి ఉండదు. సో ధైర్యంగా ఒక పుచ్చకాయ తీసేసుకుంటున్నాను.
Three hundred watermelons at the top.
సమ్యాన్ ఇది బాగుంది కదా, ఇది పెద్దగా ఉందిరా,
No, this. I want to take that too.
పడిపోతుందమ్మా, సో హెవీ.
<laughs>
చాలు Okay నడు.
We take it together.
సో నేను పళ్ళు పిచ్చిదాన్ని, అలాగే నాన్ వెజ్ పిచ్చిదాన్ని అనమాట. ఈ రెండు చూపిస్తా నేను ఏం కొంటున్నాను ఎంత కొంటున్నాను కూడా నాకు తెలియదండి. సో నేను ఆరెంజెస్ ఆల్రెడీ ఒక రెండున్నర కేజీలు తీసుకున్నాను. బట్ స్టిల్ చూస్తే చూడండి ఎంత నవనవలాడుతూ ఉన్నాయో. పిల్లలకి పొద్దున పూట చక్కగా ఒక గ్లాస్తో జ్యూస్ ఇస్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట.
Am I?
So ఇది వచ్చి మూడున్నర కేజీల బాక్స్ అండి. ఇది ఒక పెద్ద ఆరెంజ్ కొట్టామంటే ఒక గ్లాస్ జ్యూస్ వచ్చేస్తుంది.
What's the great for me?
Okay నాన్న. సో చక్కగా జ్యూస్ తాగడానికి అయితే బాగుంటాయి కదా. మీకు ఎప్పుడు నేను చూపించలేదు నా ఫ్రూట్ మార్కెట్, నా ఫ్రూట్ షాపు. సో చైతన్య ఎప్పుడు మార్కెట్ తీసుకెళ్ళినా పళ్ళు అమ్ముకున్న వాళ్ళ కొనిపిస్తావు, ఈ పళ్ళు షాప్ ఏంటి పళ్ళు దుకాణం ఏంటి అని అనేవాడు ఎప్పుడు కూడా. మీరు ఇప్పుడు కొత్తగా చూస్తున్నారు కాబట్టి ఏంటి అమ్మ ఎన్ని కొంటుందని అనిపిస్తుంది, బట్ ఇది నాకు నార్మల్ అనమాట. చుట్టాలు వస్తున్నారంటే ఇంకొన్ని ఎక్కువ ఉంటాయి కాబట్టి అదనమాట. సో ఈరోజు ఎక్స్క్లూజివ్ ఫ్రూట్స్ వెజ్ షాపింగ్ అనండి. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చి కివీస్ అండి. కివీస్లో కూడా రెండు రకాలు ఉంటాయన్నమాట, గోల్డ్ ఒకటి, నార్మల్ గ్రీన్ ఒకటి. చూడండి ఎంత ఉందో, బంగాళదుంప సైజ్ ఉంది. అవును కరెక్టే. టేస్ట్ అయితే అస్సలు పుల్లగా ఉండదు ఎల్లోది, బాగుంటుంది అనమాట టేస్ట్.
రైప్ అని తీసుకోవడమే.
ఇలా ఉంటుంది గోల్డ్ కలర్.
గోల్డ్ కలర్లో ఇలా ఉంటుంది అనమాట. బాగుంటుందండి టేస్ట్. ఇవి కూడా చాలా పెద్ద సైజులోనే ఉన్నాయన్నమాట కివీస్. ఇవి గ్రీన్ కలర్. ఇదంతా ఒక పెద్ద బేకరీ సెక్షన్ అనమాట. అస్సలు తీసుకోమండి, అస్సలు ఈ జోలికి కూడా రాము. నేను నా పిల్లలకి పెట్టట్లేదు కాబట్టి వచ్చిన వాళ్ళకి కూడా పెట్టాలని అనుకోవట్లేదు. ఎప్పుడో అకేషన్కి తింటాం, అయిపోద్ది అక్కడితో, అంతేగాని ఇంట్లో స్టోర్ చేసుకొని బిస్కెట్లు, కుకీలు, బేకరీ ఐటమ్స్ అయితే ఉండకూడదు అని అనుకుంటున్నాను అనమాట. సమయానికి ఒకటే ఫాలో అయ్యానండి, రోజు భగవద్గీతలో లాగా రోజు చెప్పుకుంటా పోతానన్నమాట. సుప్రభాతంలా పొద్దున్నే లేవగానే గుడ్ ఫుడ్ ఏది, బ్యాడ్ ఫుడ్ ఏది, అది కొన్ని రోజులకు నాకు వర్క్ అయిందనమాట. ఇప్పుడు ఏదైనా తినాలి, ఫ్రెంచ్ ఫ్రైస్ ఏదైనా ఎవరైనా ఎక్కడైనా పెట్టారనుకోండి ఫంక్షన్లో, అమ్మాయి ఇది గుడ్ ఫుడా బ్యాడ్ ఫుడ్ అని అడుగుతాడనమాట ఫస్ట్. సో ప్రతిదీ అడిగి తినాలా వద్దా అని చెప్పి చెప్తాడనమాట. సో అదండి. ఫర్ ఎగ్జాంపుల్ క్రొజాంట్ అనుకోండి, నేను తీసుకున్న సమయానికి ఒక కోట, రోజుకొకటో లేకపోతే వారం రోజులకి ఒకటో, ఎప్పుడో ఆ రుచికి ఆడు సాటిస్ఫై చేయడానికి అప్పుడప్పుడు ఇస్తానన్నమాట. చిన్నప్పుడు మన నైంటీస్ కిడ్స్ అమ్మ డబ్బాల్లో పెట్టి ఈరోజు నీ మిక్చర్ వాటా ఎంతే, నీ స్వీట్ ఒక్కటే అని చెప్పేది చూసారా, అలా.
This one, this one.
సమయాన్ని తీసుకోవాలా?
Um, that cake is not healthy.
It's not healthy, తీసుకోద్దా? Very good boy. Second high five. Yes కిచి, good boy. Raspberries yeah healthy, తింటావా రోజు? రాస్బెర్రీస్ తీసుకున్నాను. సో రాస్బెర్రీస్ అంటే సమయానికి చాలా ఇష్టం అండి. అసలు ఎలా తింటాడంటే రోజు ఇంక అన్నంలో కూడా నంచుకుంటాడు అలా అనమాట, అంత ఇష్టం అనమాట. ఈ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటాయండి రాస్బెర్రీస్. సో అది ఒకప్పుడు సమయాన్ని అస్సలు తినేవాడు కాదండి, ఏ ఫ్రూట్ తినేవాడు కాదు. మనసులో చాలా గిల్టీనెస్, చాలా బాధ ఉండేది, నేను ఏంటి వీడికి ఎలాగా నేను నేర్పించలేకపోతున్నాను
I really eat raspberries before.
నేర్పించలేకపోతున్నాను అని అనుకునేదాన్ని. అలానే నన్ను ప్రెజర్ చేసేదాన్ని కాదు. బట్ రాను రాను నెమ్మదిగా స్కూల్లో చెప్తున్నారు, నేను చెప్తున్నాను, ఎలా వచ్చిందో చేంజ్ తెలియదు కానీ ఇప్పుడు ఓన్లీ పళ్ళు తింటున్నాడండి బాగానే. సో అదనమాట హ్యాపీ. ఇది మూడు వందల యాభై గ్రాములు వచ్చి ఐదు వందలు ఉందండి. రాస్బెర్రీస్ స్ట్రాబెర్రీస్ కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటాయన్నమాట, ఇప్పుడు సీజన్ కాదు అందుకు. సో ఇది ఇది ఒక ప్యాక్. కాస్కో అనేది ఒక అమెరికన్ స్టోర్ అనమాట. ఈ అమెరికన్ స్టోర్లో మన ఇండియన్స్కి ఎంతో ఇష్టమైన పనస్తోనలు దొరుకుతాయి అంటే మీరు నమ్ముతారా? చూడండి అక్షరాలుగా మన పనస్తోనలు అనమాట. ఇవి వచ్చి నాలుగు వందల గ్రాములు ఐదు ఐదు పౌండ్లు అండి. అలాగే మా సమయానికి ఇష్టమైన ఫ్రూట్ అనమాట స్ట్రాబెర్రీస్. ఇది కేజీ వచ్చి వెయ్యి రూపాయలు ఉందండి. సో ఇది ఒక ప్యాకెట్ తీసుకుందాం. సో మా ఇంటికి బంధువులు వస్తున్నారని చెప్పాను కదండి, ఎవరు వస్తున్నారు ఏంటో గెస్ట్ చేసి కమెంట్లో చెప్పండి. నాకు తెలిసి మీరు అందరూ గెస్ట్ చేసేస్తారు అదనమాట. సో అందరూ హ్యాపీగా తినే ఫ్రూట్ స్ట్రాబెర్రీస్, ఎవరైనా తింటారు కదా. ఫ్రూట్ లవర్స్ అయితే మటుకు ఈ కోల్డ్ స్టోరేజ్ అంతా కూడా రకరకాల ఫ్రూట్స్ అండి. Lychees, strawberries, grapes, dragon fruit, cherries, అలా రకరకాలన్నమాట. ఎగ్జాటిక్ ఫ్రూట్స్ అన్నీ కూడా చక్కగా దొరుకుతాయండి. ఇవైతే చెర్రీస్, అరకిలో చెర్రీస్ ఏడు వందలు. అలాగే మీరు ఎప్పుడు చూడలేని ఫ్రూట్స్ కూడా చాలా ఉంటాయన్నమాట ఇక్కడ. ఇది చూస్తే యాపిల్ పండులా ఉంటుందండి, చైనీస్ పియర్ అనమాట, కొబ్బరి ముక్కలాగా చాలా బాగుంటుంది. ఈ బాక్స్ వచ్చి ఫైవ్ ఫార్టీ నైన్. అలాగే డ్రాగన్ ఫ్రూట్ అండి, మా సమయాన్ని చాలా రోజుల నుంచి అడుగుతున్నాడు. లోకల్ సూపర్ మార్కెట్స్లో ఎక్కడ దొరకట్లేదు, బట్ ఇక్కడ దొరుకుతుంది కాబట్టి ఒకటి తీసుకుంటాను. ఇలాంటి చోట్లకి వచ్చినప్పుడు చాలా విషయాలు తెలుస్తాయండి. మష్రూమ్స్ ఎన్ని రకాలు ఉంటాయా, ఇవి ఎలా ఉంటాయా. ఆయిస్టర్ మష్రూమ్స్ అండి, చాలా బాగుంటాయి టేస్ట్. సూప్స్లో వేసుకున్నా, మన చికెన్ కూరలో వండుకున్నా సరే చికెన్ ముక్కలా ఉంటుంది అనమాట, బాగుంటాయి. మీకు ఒక వీడియోలో చూపించాను పర్సిమోన్ ఫ్రూట్ చాలా బాగుంటుంది అని చెప్పాను కదా.
సో అది కూడా ఉందండి. బాక్స్ వచ్చి మూడు వందల యాభై ఎంతో ఉందన్నమాట. ప్రపంచం నలుమూల నుంచి వస్తాయి కదండి ఫ్రూట్స్, వెజ్జెస్, చాలా కనువిందుగా అనిపిస్తాయి అనమాట. చిన్నప్పుడు డిస్కవరీలో వాటిలో చూపించేవాడు ఇలా ఫుడ్ ఫ్యాక్టరీ అని ఇలాంటి వాటిలో, అప్పుడు చూసేవాళ్ళం. మళ్ళీ లైవ్లో చూసినప్పుడు చాలా ఎగ్జైట్ అయ్యేవాళ్ళం అనమాట. చూడండి చిట్టు చిట్టు టమాటోలు, ఇవే ముద్దు ముద్దుగా ఉన్నాయంటే ఇందులో కలర్స్ చూపిస్తాను ఆగండి. చూడండి, చూస్తుంటే ఎంత ముద్దు వస్తాయి అసలు, ఎన్ని కలర్స్ కలర్స్తో భలే అనిపిస్తాయి అసలు. పళ్ళు కూరగాయలు అన్నీ కొనటం చూపిస్తున్నాను కానీ అసలైన మన చుట్టాలకి మనం ఎలా పెడతాం చెప్పండి. ఒక నాలుగు కేజీలు చికెన్ తీసుకున్నాను. ఐటమ్స్ ఏంటి అంటే ఇప్పుడు చెప్పనండి, భారీగానే ప్లాన్ చేస్తున్నాను. అసలే మొదటిసారి మన ఇంటికి వస్తున్నారు కదా, సో మన మర్యాదలు ఎక్కడ తగ్గకూడదు అనమాట. సో ఒక నాలుగు కేజీలు చికెన్ అయితే తీసుకుందాం. నేను దమ్ బిర్యానీ చేస్తాను, అలాగే నాకు తందూరి చికెన్ కావాలన్నమాట. ఈ రెండింటికి నాకు ఫోర్ కేజీస్ చికెన్ సరిపోతుంది.
సమ్యాన్, ఏం తింటున్నావు?
Yeah? Whiskey.
లిచ్చి నచ్చిందా నీకు? లిచ్చి బాగుంటుంది నాన్న.
Yeah?
సో ఫైనల్గా అయితే పళ్ళు షాపింగ్ అంతా అయిపోయిందండి. ఇంకే లాస్ట్ టూ పైనాపిల్స్ తీసేసుకున్నాను, అయిపోయినట్టే అనమాట. సో ఇన్ని కొన్నాను, ఎన్ని రోజులు తింటారని అనుకోవచ్చు, గట్టి కొడితే ఒక ఐదు రోజులు అయిపోతాయండి మా ఇంట్లో. సో కాస్కోలో షాపింగ్ చూసారు కదండి, బోల్డ్ అండ్ ఫ్రూట్స్ కొన్నాం. సో హ్యాపీగా షాపింగ్ అయితే అయిపోయింది. అక్కడ నుంచి అయితే డ్రైవ్ చేసుకొని ఇండియన్ గ్రోసరీ స్టోర్కి వచ్చాం అనమాట. వీకెండ్ కాబట్టి చాలా ట్రాఫిక్ ఉందండి, ఒక టూ అవర్స్ ఉండిపోయాం అనమాట, అలిసిపోయి అలిసిపోయి ఉన్నాం. సో ఇప్పుడైతే ఇండియన్ గ్రోసరీ స్టోర్లో చక్కగా గ్రోసరీస్ అన్ని తీసుకుని వెళ్ళిపోదాం. ఇండియన్ ఆనియన్స్ వాడతామండి అన్ని కూరల్లోకి. మాకు ఆనియన్స్ మటుకు మనకి పడకపోతే కూర కూర తిన్నట్టే అనిపించింది అనమాట. అలాగే బీరకాయలు అండి. సో బీరకాయలు చక్కగా నాన్ వెజ్ బాగా తింటాం కాబట్టి ఒక్కొక్క రోజు పాజ్ ఇచ్చి ఇలా బీరకాయలు ఆనపకాయలు వండుకున్నాం అనుకోండి, పొట్ట కొంచెం ప్రశాంతత అవుతుంది అనమాట. చక్కగా చిక్కుడుకాయలు తీసుకున్నాం. చిక్కుడుకాయ టమాటా కూర అంటే మాకు చాలా ఇష్టం. సో చిక్కుడుకాయలు తీసుకున్నాం అనమాట. సో కొన్ని వెజిటేబుల్స్ వస్తాయండి పండగ ముందు, చిక్కుడుకాయలు, కాలీఫ్లవర్లు కొత్తగా వచ్చే సీజన్ కదా, భలే రుచిగా అనిపిస్తాయి. మళ్ళీ సంవత్సరం తర్వాత తింటాం కదా. అది ఇండియాలో లేండి, మాకు ఇక్కడ ఇరవై మూడు వందల అరవై ఐదు రోజులు దొరుకుతాయి అన్నీ. మా ఇంటికి వచ్చే గెస్ట్కి వంకాయ ఫేవరెట్ అండి, వంకాయ కాకరకాయలు ఈ రెండు అయితే అసలు లేకుండా మనం కూర పంపించకూడదు అనమాట, ఎన్ని నాన్ వెజ్ పెట్టినా. సో వంకాయలు ఎప్పుడు యూజువల్గా నేను ఇవి తీసుకుంటాను. నాకు లాస్ట్ టైం ఎందుకు అంత టేస్టీగా అనిపించలేదు, సో ఈసారి ఇవి ట్రై చేద్దాం అని అనుకుంటున్నాను. సో మీలో ఎంతమందికి తెలుసు వంకాయ అల్లం వేసిన వేపుడు? నేను చాలా బాగా చేస్తానండి, బాగుంటుంది అనమాట. చక్కగా ప్లెయిన్ రసం పెట్టుకొని ఆ వంకాయ అల్లం వేసిన వేపుడు వేసుకొని తింటే అల్లం కొత్తిమీర కారం బాగుంటుంది. మన వాళ్ళకి పొద్దున్నే ఇడ్లీ దోశ టిఫిన్ వేసి కొబ్బరి చట్నీ పీనట్ చట్నీ వేసి పెడితే అది అద్భుతం అంటారనమాట. అది మన డే అలా స్టార్ట్ అవ్వాలి, పోపు వాసనతో చక్కటి కరివేపాకు వేసి పచ్చిమిరపకాయలు వేసి కొబ్బరికాయ చట్నీ చేస్తే సో దోశలు ఇడ్లీలు ఎన్ని తింటామో తెలియదు, అన్ని తింటాం కదా. సో నాకైతే అస్సలు అలవాట్లేదండి, ఫ్రోజన్లో కొబ్బరికాయలు తురుము అమ్ముతారు, బట్ అలా కాదు, ఫ్రెష్గా కొట్టి కొబ్బరికాయ చట్నీ చేస్తానన్నమాట. దాంతోపాటు చక్కగా కరివేపాకు కూడా తీసుకున్నాను. తాలింపు వేసామంటే పక్కింటికి వస్తుంది వాసన. మా షాపింగ్ మేము చేస్తాం, సమయాన్ షాపింగ్ సమయాన్ చేస్తాడనమాట. కవర్ పట్టుకొని అమ్మ ఇది హెల్దీయా ఇది హెల్దీ కాదా అని వస్తూ ఉంటాడు నా దగ్గరికి. అలా వింటుంటే నాకు చాలా బాగా అనిపిస్తుంది అనమాట. నేను చెప్పింది వాడికి ఎంతో కొంత అర్థం అవుతుంది, అది ఫాలో అవుతున్నాడు అంటే ఒక గుడ్ సైన్లా అనిపిస్తుంది అనమాట. అలానే నేనేమి హెల్త్ పిచ్చి దాన్ని ఎప్పుడు నువ్వు ఇదే తిను ఇదే తిను అని నేను అన్నానండి. నా జాబ్ ఏంటంటే ఇది మంచి ఇది చెడు అని ఒక నాలెడ్జ్ ఆడికి తీసుకెళ్తే చాలు, దాని డెసిషన్ ఆడే తీసుకుంటాడు. ఇక్కడ ఇండియన్ షాప్లో షాపింగ్ అయితే అయిపోయిందండి. మళ్ళీ రేపు మేము సమయాన్ స్విమ్మింగ్ క్లాస్కి వెళ్తాం అనమాట. సో వెళ్ళినప్పుడు ఒక టెస్కోన్ ఉంటుంది, అక్కడ ఇంకా డిజర్ట్స్ తీసుకోవాలి, ఇంకా కొన్ని అక్కడ దొరికే వెజిటబుల్స్ ఉంటాయన్నమాట, పాలకూర బీన్స్ అవన్నీ అక్కడ ఫ్రెష్గా ఉంటాయి, అలాగే కాలీఫ్లవర్ అవన్నీ. సో అక్కడ తీసుకుందాం అనమాట. సో అన్నీ రెడీగా నాకు ఏంటంటే ఎప్పుడు కళ్ళకి అన్నీ ఫుల్గా ఉండాలన్నమాట. ఫ్రిడ్జ్ అంతా నిండిపోయి ఎవరన్నా వచ్చారు అంటే చేతులు అన్నీ ఉంటే టకటకా బోల్డ్ అని చేసి పెట్టేస్తూ ఉంటాను. అది నా తృప్తి అండి. ఫస్ట్ టైం వస్తున్నారు మా ఇంటికి, నాకు చాలా ఆనందంగా ఉంది. సో నా ఆనందాన్ని ఎలా వ్యక్తపరచాలో తెలియదు, నాకు నచ్చినవి వాళ్ళకి నచ్చినవి వండి పెట్టేయడమే నా తృప్తి అనమాట. సో అదండి ఈరోజు షాపింగ్ అయితే. సో ఇప్పుడైతే మనం ఇంటికి వెళ్ళిపోదామండి. రేపు అయితే నేను వాళ్ళకి చేయవలసిన బిర్యానీలు, చేపలకి అన్ని అన్నిటికీ మ్యారినేషన్స్ అన్నీ రేపు చేసుకుంటాను, అది మీకు రేపు చూపిస్తానులేండి.